Welcome back to our channel Noora kitchen. Khichdi చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈ కిచిడి తయారైపోతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి. కిచిడి తయారీ విధానం చూద్దాం. కుక్కర్ తీసుకొని నూనె వేసుకోవాలి, నెయ్యి వేసుకోవాలి. నూనె నెయ్యి తగినంత వేసుకొని బాగా వేడైనాక చెక్క లవంగ యాలకులు వేసుకోవాలి. సన్నగా తరిగిన ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఎర్రగడ్డ ముక్కలు ఇలా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ తగినంత వేసుకొని బాగా పచ్చివాసన పోయేట్టుగా వేయించుకోవాలి. ఇలా కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. ఇలా వేగినాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, టమోటా ముక్కలు వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగినాక పసుపు వేసుకోవాలి. పసుపు కాస్త ఎక్కువ వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. ఇలా వేగినాక రైస్కి సరిపడా ఎసురు వేసుకోవాలి. చూడండి, ధనియాల పొడి వేసుకోవాలి. ఇలా కలిదిప్పుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకొని బియ్యము వేసుకోవాలి. ఎసురు బాగా మరిగేటప్పుడు బియ్యం వేసుకొని ఇలా బియ్యం వేసుకోవాలి. ఇలా కలిదిప్పుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఉడుకుతుంది. ఇలా కలిదిప్పుకోవాలి. దగ్గర పడింది రైస్ తయారయ్యేదానికి. చూడండి, నానబెట్టుకున్న పెసరపప్పు తీసుకొని ఇప్పుడు పెసరపప్పు వేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేసుకొని ఇలా కలిదిప్పుకోవాలి. ఈ పెసరపప్పుకు దమ్ము ఉంటే సరిపోతుంది. కరెక్ట్గా సాఫ్ట్గా ఉడికిపోతాయి, నాన్నాయి. చూడండి, ఇలా కలిదిప్పుకోవాలి.
చూడండి, చక్కగా రెడీ అయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కిచిడి. ఇలా మీరు కూడా ఒక పారి ట్రై చేసుకోండి. చాలా సింపుల్గా తయారైపోతుంది. మంచి స్మెల్ వస్తుంది. చక్కగా రెడీ అయింది. పెసర గింజలు కూడా చక్కగా ఉడికాయి. చూడండి, వంకాయ పప్పుతో అయినా శనగ్గింజల చట్నీతో అయినా చాలా టేస్టీగా ఉంటుంది కిచిడి. మేమైతే శనగ్గింజల చట్నీతో తింటున్నాము, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక పారి శనగ్గింజల చట్నీతో తిని చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching video.